Friends, welcome to Hari Ongole Bulls YouTube channel. ఈరోజు మీ ముందుకి ఒక సరికొత్త వీడియోతో మీ ముందుకు వస్తున్నానండి. GLR బుల్స్ గరికపాటి లక్ష్మీ చౌదరి గారు ఈ గిత్తను కొనుగోలు చేయడం జరిగిందండి. వారు అమ్మిన గిత్తనే మళ్ళీ వారే కొనుగోలు చేశారండి. అమ్మిన వారు వజ్రాల తేజస్వి రెడ్డి గారు, సంతమాగులూరు గ్రామం, సంతమాగులూరు మండలం, బాపట్ల జిల్లా వారు ఈ ఎద్దును, ఈ గిత్తని అమ్మడం జరిగిందండి. అక్షరాల 36 లక్షలకు అమ్మడం జరిగిందండి. కొనుగోలు చేసిన వారు GLR బుల్స్ గరికపాటి లక్ష్మీ చౌదరి గారు, పెదగొట్టిపాడు గ్రామం, పత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారు కొనుగోలు చేశారండి. మళ్ళీ వారి గిత్తనే వారే అక్షరాల 36 లక్షలకు కొనుగోలు చేయడం జరిగిందండి. భగవంత్ అండి, వారి గిత్తను వారే కొనుగోలు చేశారండి. పట్టుకో బాబోయ్. గరికపాటి లక్ష్మీ చౌదరి గారండి. మళ్ళీ వారే వారి గిత్తని కొనుగోలు చేయడం జరిగిందండి. అక్షరాల 36 లక్షలకు కొనుగోలు చేయడం జరిగిందండి. ఎన్నో ప్రదర్శనలో మొదటి బహుమతి కైవసం చేసుకుంటున్న గిత్త అండి గిత్త. మళ్ళీ వారి దగ్గరికి వచ్చిందండి. కొనుగోలు చేసిన వారు GLR బుల్స్ అండి. వారి గిత్తని వారే కొనుగోలు చేశారండి మళ్ళీ.
గ్రామ ప్రజల విజ్ఞప్తి ఏమనగా.